నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 280 రూపాయల 15 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 569 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 690 ఫిల్స్, 20,000 రూపాయలకు 71 dinar 380 ఫిల్స్, 30,000 రూపాయలకు 107 దినార్ల 70 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 142 దినార్ల 760 ఫిల్స్, 50,000 రూపాయలకు 178 దినార్ల 450 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 356 దినార్ల 900 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 280 రూపాయల 1 పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 14 పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక dinar 280 రూపాయల 15 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కువైట్ మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.